Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో మీరు విక్టరీ సాధించేస్తున్నారు అని చెప్పి ఒక నెగిటివ్ వైబ్స్ ఉన్న, జలసితో ఉన్న ఒక డెవిల్ అండి, ఎలాగైనా సరే మిమ్మల్ని సెల్ఫ్ కేర్ తీసుకునేలా చేయాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. ఎవరి పర్సన్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. అలాగే ఈ పర్సన్ మీకు తెలుసా లేదా కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఆన్లైన్ బుల్లీస్ కొంతమంది మైండ్ అనేది మంచిగా చేంజ్ అయిందంట, అండ్ కొంతమంది కర్మ అనేది అనుభవించి రియలైజ్ అయ్యారంట. సో ఇది వచ్చేసరికి కర్మ రీడింగ్ అండి. కార్మిక్స్ యొక్క కర్మ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. అండ్ కార్మిక్స్ మీ విషయంలో ఏ విధంగా ఆలోచిస్తున్నారు, అవుట్ ఆఫ్ the box ఏ విధంగా థింక్ చేస్తున్నారు అనేది కూడా అందులో చెప్పానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి పర్సన్ ఎవరైతే ఉన్నారో. ఎస్, మీ విషయంలో బ్రదర్ ఫిగర్ అండి, ముందుకు వెళ్లకుండా ఆపేయాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో మిమ్మల్ని ఆపడానికి కానీ, మీరు చేస్తున్న పనిని ముందుకు వెళ్లకుండా చేయడానికి కానీ వారికి పర్మిషన్ లేదండి. సో వారికి యాక్షన్ కనిపించట్లేదు అనుకుంటున్నారు, డబ్బులు ఇస్తున్నారు, యాక్షన్ లేదు. ఎందుకంటే అది మీ డెస్టినీలో లేదు. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వాళ్ళు ఏంటంటే మీరు విక్టరీ సాధించకూడదు, మీరు గౌరవంగా ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకోకూడదు, హ్యాపీగా ఉండకూడదు, అండ్ పార్ట్నర్షిప్స్ చేయకూడదు, అంటే బిజినెస్ చేయకూడదు, డీల్స్ చేయకూడదు. అండ్ మీరు ఏదైతే చదవాలి లేదా నేర్చుకోవాలి లేదా బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నారో వాటి ద్వారా డబ్బులు సంపాదించకూడదు అని అనుకుంటున్నారంటండి. మీరు లైఫ్లో గౌరవంగా ముందుకు వెళ్ళిపోతున్నారు కదా, సో అందుకని ఏదో ఒకటి క్రియేట్ చేయాలని ఎంత ప్రయత్నించినా సరే వారికైతే వర్కౌట్ అవ్వట్లేదండి. ఓకేనా? ఎస్, దారి కూడా లేదండి. అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు వాళ్ళు, డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, అండ్ నెగిటివ్ ఎనర్జీస్ వాడి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వారికైతే దారి లేదు. ఓకేనా? మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి, దాన్ని ఎవరూ కూడా మార్చలేరు. ఇది డివైన్ డిసిషన్. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కార్మిక్స్ గురించి మన కలెక్టివ్కి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, వారు ఏదైతే అనుకుంటున్నారో ఫేక్గా ఏదో క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో ఏదైనా ఒక ఆపర్చునిటీ, మీరు ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకున్నారు, సో వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేసి అది ముందుకు వెళ్లకుండా చేసి, సో న్యాచురల్ రీజన్ ద్వారా ఏదో పబ్లిక్ ద్వారానో లేదా ఇంకో రకంగానో బిజినెస్ ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది. సో దాని ద్వారా వాళ్ళకి లాస్ జరిగింది కాబట్టి వాళ్ళు బిజినెస్ ఆపేసుకుంటున్నారు అన్నట్టుగా ఉండేలాగా, న్యాచురల్గా ఉండేలాగా, ఇంకెవరి మీదకి రాకుండా జనరల్గా ఓవరాల్గా వచ్చేలాగా ఏదో ఒకటి క్రియేట్ చేసి, వాళ్ళే క్రియేట్ చేసి దానికి తగ్గ సాక్ష్యాలను కూడా వాళ్ళే క్రియేట్ చేసి ఇంకా ఆపేద్దాం ఆ పనిని కానీ ఆ వ్యక్తిని కానీ ముందుకెళ్లకుండా ఆపేద్దాం అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంటండి. And home is a significant and Thread is a significant అండి. థ్రెడ్ వర్క్స్ చేసేవాళ్ళు, చేయాలి అనుకుంటున్న వారు thread work is a significant. And yes, కుట్లు అలికలకు సంబంధించిందండి. అండ్ ఆల్సో దాంకొని వాచ్ చేస్తున్నారంట కొంతమంది family members and male persons అండి, వాచ్ చేస్తున్నారంట. వారికైతే హ్యాండ్ రొటేషన్ అయితే అవ్వట్లేదు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర అయితే మనీ లేవు. అండ్ వాళ్ళు ల్యాండ్ ఫిల్స్ చేస్తున్నారంట. సో కొంతమంది ఇందులో ల్యాండ్ ఫిల్స్ తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు, ల్యాండ్ ఫిల్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు. అండ్ మీ ఇంట్లో ఏదైతే యూస్ అండ్ త్రో చేసేస్తారో వాటన్నిటిని కలెక్ట్ చేసి వాళ్ళు కొంతమంది మేల్ పర్సన్స్ అండి, 10 మెంబర్స్ దాంకొని నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. మీ యొక్క ఇంట్లో వాడిన వాటిని తీసుకెళ్ళి ఎంగిలి పదార్థాలు తినేసి పాడేసినవి అండ్ మీరు జుట్టు దూకున్న తర్వాత అవి అండ్ నెయిల్స్ కట్ చేసుకుంటే అవి, ఇవన్నీ కూడా గ్యాదర్ చేస్తున్నట్టు. ఒక రకంగా ఇంకా మనం ఇంట్లో అంతా వాడేసిన తర్వాత పాడేస్తాం కదా, వాటిని అన్నింటినీ తీసుకొని వెళ్ళి ఆ పనులు చేస్తున్నారంటండి. కర్మ is real. Angel ఒకటే చెప్తున్నారు, క్లియర్గా స్టాప్ అని చెప్పేస్తున్నారు, ఓకేనా? మీ విషయంలో పర్మిషన్ లేదండి వారికి, ఏ రకంగా కూడా పర్మిషన్ లేదు. వాళ్ళు చేయాలనుకున్న పనికి ఏ రకంగా కూడా వారికి అసలు మొదలే లేదు. ఎందుకంటే you are divine child అండి, మీ పర్పస్ వేరు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళకి పర్మిషన్ లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరు ముందుకు వెళ్ళకూడదు, మీకు మంచి పేరు రాకూడదు, మీరు హ్యాపీగా ఉండకూడదు, అందుకని చెప్పి వాళ్ళు ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ క్రియేట్ చేస్తున్నారో తద్వారా మీ పనిని కానీ మిమ్మల్ని కానీ ముందుకు వెళ్ళకుండా ఆపేయాలి. ఇంకా ఆ పని చేయడానికి కూడా ఇంకెప్పటికీ ఆలోచించకూడదు, ఆ విధంగా చేసేయాలి, జాబ్ లేకుండా చేసేయాలి, పని లేకుండా చేసేయాలి, ఫుడ్ కూడా వెతుక్కునేలా చేయాలి మిమ్మల్ని అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. మీ యొక్క డివైన్ ఏం డిసైడ్ అయ్యారంటే మీకు చేయడానికి, ఉండడానికి, తినడానికి ఎలాంటి లోటు లేదండి, ఓకేనా? సో మీరు ఎంతైతే కర్మ చేసుకుంటారో దాన్ని బట్టి ఖచ్చితంగా మీకు అన్నీ వస్తాయి. సో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. క్లియర్గా డివైన్ ఇంటర్వెన్షనే ఉందండి ఇందులో. అండ్ ఎవరైతే మీ జోలికి వస్తారో వాళ్ళు వాళ్ళ యొక్క డీమన్స్ని ఖచ్చితంగా ఫేస్ చేసి తీరాల్సిందే, వారి కర్మను వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. ఎవరైతే మిమ్మల్ని అటాక్ చేస్తున్నారో స్పిరిచువల్గా బ్యాడ్ వైబ్తో, ఓకేనా? సో వాళ్ళకి వాళ్ళ కర్మ అనేది అనుభవించి తీరాల్సిందే, ఓకేనా? మీరు తిన్న ఎంగిలి పదార్థాలు వేరొకరికి ఇవ్వద్దు, వేరొక ఎంగిలి పదార్థాలు మీరు తినొద్దు. అండ్ అలాగే ఎస్ ఫేసెస్ ఏంటంటే కవరప్స్ చేసుకొని కొంతమంది డ్రామా ఆడాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ గురించి నిజాలు తెలుస్తాయి. అదే వారి కర్మ. వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు, మీ లైఫ్లో ఏమి క్రియేట్ చేయలేరు. బట్ వాళ్ళు డ్రామా ఆడాలనుకుంటున్నారు, మీ లైఫ్లో ఏదో ఒక కాంట్రవర్సీని క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు అనే విషయం మాత్రం తెలుస్తుందండి, ఓకేనా? అది వారి యొక్క కర్మ. సో దీనికి మీరు బాధ్యులు కాదండి. ఎవరైతే power supply is a significant అండి, ఓకేనా?
Power supply, yes, wooden area also significant. Trees, పెద్ద పెద్ద ట్రీస్ ఏదో క్రియేట్ చేద్దామని అయితే అనుకుంటున్నారంటండి. వుడెన్ ఏరియాస్లో ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. మీరు ఎక్కడైతే ఉన్నారో సరౌండింగ్స్ ఏరియాస్లో ఎక్కువగా ట్రీస్ ఉండటం లేదా పెద్ద పెద్ద చెట్లు ఉండటం, ఆ ఏరియాస్లో ఏదో క్రియేట్ చేద్దాం పవర్ సప్లై లేని టైంలో అని చెప్పి మీ కార్మిక్స్ ఆలోచన అండి. వాళ్ళ ఎనర్జీలో అయితే నాకు క్లియర్గా కనిపిస్తుంది. అవుటర్ స్పేస్లో, ఎస్, బయట స్పేస్లో అండి. అండ్ ఇంట్లో ప్రహరీ లోపల కాదు, బయట. ఓకేనా? This is the one of the confirmation. బయట ట్రాప్ చేద్దాం అనుకున్నారు కానీ ట్రాప్ చేయలేరు. లయర్ is a significant. ఒక అబద్ధాలే చెప్తూ ఉంటారండి తను, ఎప్పుడు కూడా ఏది నిజం చెప్పరు. తను ఒక సిగ్నిఫిసెంట్ అండి. అండ్ వారు అబ్జర్వ్ చేస్తున్నారు. సర్వీలెన్స్ అనేది కూడా ఒక సిగ్నిఫిసెంట్, వాచ్ చేస్తున్నారు. అండ్ ఏంటంటే స్టెప్ బై స్టెప్ వాచ్ చేస్తున్నారు కెమెరాస్లోంచి అనేది కూడా ఒక significant. Camera is a significant అండి. అండ్ ఇదంతా కూడా ఏంటంటే సైన్స్ అనమాట. ఓకేనా? సో సీక్రెట్స్ తెలియకూడదు అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో తద్వారా వాళ్ళు మీకు జాబ్లెస్ చేయడం కోసం, మీకు జాబ్ లేకుండా చేయడం కోసం, మీ జీవితంలో అన్నిటినీ కూడా లేకుండా చేసేయడం కోసం న్యాచురల్గా జరిగింది అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి అది న్యాచురల్గా జరిగింది అని చెప్పి లోకానికి, లీగల్ మ్యాటర్స్కి సంబంధించిన వాళ్ళందరికీ కూడా నిరూపిద్దాం అనుకుంటున్నారండి. ఓకేనా? సో వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేదు. సో అది అంతా న్యాచురల్గా జరిగింది. సో వాళ్ళు తప్పేం లేదు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు, వాళ్ళు ఎక్కడ ఏదో పనులు చేసుకుంటున్నారు అన్న విధిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ కార్మిక్స్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళు దొరికిపోయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారని తెలిసిన వాళ్ళ జీవితం వాళ్ళకు ఉండదని వాళ్ళకి తెలుసు. సో ఇది వీరి ఆలోచన మాత్రమేనండి. ఓకేనా? దీనికైతే అమలు చేయడానికి పర్మిషన్ లేదు. అండ్ ప్రస్తుతం మీ చుట్టూ ఉన్న సరౌండింగ్ ఏరియాస్లో వీరు ఇలా ఆలోచిస్తున్నారు. అండ్ ఇందులో ఒక ఓల్డ్ కపుల్ ఉన్నారండి. వాళ్ళు మిమ్మల్ని ఏడిపించడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారంటే కానీ వాళ్ళ వల్ల అవ్వట్లేదు. అండ్ వాళ్ళు అయితే మీ సోల్మేట్ మీకు రాకుండా చేయాలనే విషయంలో వీళ్ళు కూడా ఒకళ్ళు. అంటే ఇంకొకరి ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగకూడదు, వాళ్ళ జాబులు రాకూడదు, వాళ్ళకి తినడానికి ఉండకూడదు అనుకునే వాళ్ళలో వీళ్ళనమాట. సో వీళ్ళంటి వాళ్ళని పట్టించుకోవద్దండి. And child is a significant అండి. మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట అయిన వాళ్ళు కాని వాళ్ళు, నైబర్స్ అండ్ మీరంటే జెలస్ ఉన్న వాళ్ళందరూ ఒక బ్యాచ్ అనమాట. వాళ్ళందరూ కూడా 6 is a significant, 6 members అండి. ఓకేనా? 6 మెంబర్స్ అండ్ మీటింగ్ పెట్టుకుంటున్నారంట. EE double E is a significant. Yes, E triple E, triple E is a significant అండి. త్రిబుల్ ఈ విషయంలో కపుల్స్ రాకూడదు. అండ్ ఎలక్ట్రికల్స్ చదివిన వాళ్ళు అయి ఉండొచ్చు. Power supply is a significant. Child is a significant అండి. మీరు ఒకరికి చైల్డ్ లేదా వారికి ఒక చైల్డ్ ఉన్నారు. Take as resonate. And small child అండి, అంటే ఇంట్లో చివరి వాళ్ళు మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడుతున్నందుకు కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు. అండ్ ఈ విషయంలో జైలుకి వెళ్లకుండా ఎవ్వరు కూడా తప్పించలేరు కార్మిక్స్ని. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.